Hi friends, good morning. నిన్న ఒక చిన్న పాప వచ్చింది, దూరం నుంచి చూస్తుంది, మాలోనే చూస్తుంటే నేను చూసి స్మైల్ ఇచ్చి ఇలా రా అంటే వెంటనే ఉరికొచ్చింది. వెంటనే చిన్న పాప వెంటనే ఉరికొచ్చింది. కాళ్ళ దగ్గరికి వచ్చి కాళ్ళు పట్టుకు గట్టి పట్టుకొని రెండు కాళ్ళు పట్టుకొని Hug చేసుకుంది. భలే అనిపించింది. చిన్న చిన్న కొన్ని కొన్ని మూమెంట్స్ భలే అనిపిస్తాయి, హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నపిల్లలు ఏ కల్మషం లేకుండా వస్తారు కదా, మంచిగా అనిపించింది. నిన్న చాలా రేర్గా జరుగుతాయి ఒక్కొక్కసారి అలాంటివి. ఒక్కొక్కసారి నార్మల్గానే వెళ్ళేటప్పుడు చూసి ఫ్లయింగ్ కిస్ ఇస్తారు కొందరు చిన్న పిల్లలు, భలే అనిపిస్తుంది వీళ్ళకన్నా. అండ్ అలాంటివి చూసినప్పుడు ఒక్కొక్కసారి పెళ్లి చేసుకుంటే బాగుండు అనిపిస్తుంది. చూసిన తర్వాత కొంచెం సేపు అయినాక పైసలు ఉండాలి, పైసలు ఉంటేనే లైఫ్ అన్నప్పుడు ఇవన్నీ మర్చిపోతాం అన్నట్టు. మనీ ఏదైనా కూడా లైఫ్ అనేది మనీ ఉంటేనే ఏదైనా సాధ్యం. నిజంగా ఒకప్పుడు ఏదైతే ఇందులో ఏదో ఒకటి అవుతుంది అనుకున్నా, చేసిన బతకచ్చు అనుకోవచ్చు అనుకున్నా, కానీ మనీ లేకపోతే ఏది కాదు. నిజంగా మీకు వస్తే మీ ప్రతి ఒక్కడు అనుకుంటాడు డబ్బు ఉంటేనేనా, డబ్బు లేకుండా ప్రేమ అభిమానాలు ఉండయా, ఇవి ఉండయా. ఇన్ రియాలిటీలో వర్కౌట్ అవ్వవు అవి. వర్కౌట్ అయినా కూడా డబ్బు అవసరం ఉంటుంది ఖచ్చితంగా. మెయిన్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో డబ్బు ఉండాలి. డబ్బు లేకపోతే ఎవడు దేకడు, ఎవడు దేకుతాడో దేకడో అది పక్కకు పెడితే మన అవసరానికి కనీసం మన అవసరానికి ఉండేలా కోట్లు కాకపోయినా ఏదైనా చిన్న అవసరం వచ్చినా కూడా ఇంకొందరు చేర్చి ఆపని లైఫ్ ఉండాలి అంతే. అదొక్కటి లైఫ్లో సెట్ అయితే ఏది టెన్షన్స్ ఉండవు. కోట్లు సంపాదించినా సంపాదించకపోయినా దానివల్ల మునిగేది ఏం లేదు. కానీ టేస్ట్ నీకంటూ ఎవరిని అడిగి చాపకుండా ఉంటావు, అదొకటి హ్యాపీ జీవితంలో.
ఎందుకంటే అప్పులు చేసుకుంటూ లైఫ్ని బాధ పెట్టుకుంటూ దూరంగా బతుకుతూ ఫ్యామిలీకి దూరంగా గల్ఫ్ దేశాల్లో అక్కడికి వెళ్ళి అడ్డమైన చాకరీ చేసుకుంటా లైఫ్ ఆడికే ఎండ్ అయిపోతుంది. ఏం చేద్దాం, అంత ఇండియాలో జాబ్స్ దొరికాయి, ఆడ చేసుకున్న రెంట్లకే పీకుతాయి. ఈడికి వస్తేనేమో ఎక్కడైనా ఓకే, ఇండియాలో అంటే ఇండియా తక్కువ అని చూసి ఏం చెప్తలేను, ఇదేం గొప్ప అని చెప్తలేను. బట్ దేని దానికి వేరియేషన్స్ ఉంటాయి. కానీ ఇక్కడ అల్టిమేట్గా ఆడిస్తుంది డబ్బు మాత్రమే. అందుకే డబ్బు అనేది కావాలి, డబ్బే ఉంటేనే మన లైఫ్ మారుతుంది తెలిసినప్పుడు అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది, దేన్ని పట్టుకోవాలి దేన్ని వదిలేయాలి అంతే. ఏదో చెప్పాలని కాదు కానీ నా లైఫ్లో ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Sai Media Works channel subscribe చేయండి. Thank you for watching.